కలియుగం చివరి రోజుల్లో ఏం జరుగుతుంది, కలియుగాంతం ఎలా ఉంటుంది, కలియుగంలో స్త్రీ పురుషులు ఎలా ఉంటారు అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ అనంతకాల చక్రంలో యుగాలు 4. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిల్లో ఇప్పటికీ 3 యుగాలు గడవగా ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగం పూర్తవ్వగానే మరలా కాలచక్రం తిరిగి ప్రారంభమవుతుంది. సత్యయుగాన్నే కృతయుగం అని కూడా పిలుస్తూ ఉంటారు. కృతం అంటే పరిపూర్ణం అని అర్థం. ఈ యుగంలో అన్నీ పుష్కలంగా జనులకు అందుతాయి. ఈ సత్యయుగం గురించి బ్రహ్మ మార్కండేయ పురాణంలో వివరించాడు. మరి సత్యయుగం ఎలా ఉండబోతోంది? కలియుగం ఎలా అంతమై సత్యయుగం ప్రారంభమవుతుంది? అప్పటి మనుషులు ఎలా ఉంటారు అనే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలియుగాంతానికి వచ్చేటప్పటికి ధర్మం పూర్తిగా నశించిపోతుంది. అన్యాయాలు, అక్రమాలు పెరిగిపోతాయి. వావి వరసలు లేకుండా స్త్రీ పురుషులు దారి తప్పుతారు. భార్యను భర్త చూడడు, భర్తను భార్య పట్టించుకోకుండా తన సుఖం తాను చూసుకుంటూ ఉంటుంది. ప్రజలు విచిత్ర వ్యాధుల బారిన పడి పిట్టలు రాలినట్లుగా రాలిపోతారు. కలి ప్రభావం వలన దైవభక్తి పూర్తిగా నశించి నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అనే విచ్చలవిడితనం పెరిగిపోతుంది. ఆకస్మిక ఉత్పాతాలు సంభవించి దేశాలకు దేశాలే కడలిలో కలిసిపోతాయి. సూర్యచంద్రులు దారి తప్పుతారు. నక్షత్రాలు కళ విహీనమైపోతాయి. అప్పటికి మానవుని ఆయుష్ 100 సంవత్సరాల నుండి 16 సంవత్సరాలకు చేరుకుంటుంది. ఆ సమయంలో శంబల అనే నగరంలో విష్ణు శయనుడు అనే ఒక బ్రాహ్మణుడికి కల్కి అనే అవతారంలో శ్రీ మహావిష్ణువు 10వ అవతారంగా జన్మించి కలిని అంతం చేయటంతో పెద్ద ప్రళయం సంభవించి కలియుగం అంతమైపోతుంది. కలియుగం అంతం కావటంతో కాలచక్రంలో మొదటి యుగమైన సత్యయుగం మరలా ప్రారంభమవుతుంది. ఈ యుగం యొక్క కాల పరిమాణం 17,28,000 సంవత్సరాలు. సత్యయుగంలో కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. ధర్మం 4 పాదాల మీద నడుస్తూ ఉంటుంది. తిండి, గూడు, బట్ట, నిద్ర ఇలా వేటికి లోటు ఉండదు. అందరికీ అన్నీ పుష్కలంగా దొరుకుతాయి. ఈ యుగంలో అన్నీ పరిపూర్ణంగా లభించటంతో ప్రజలు ప్రశాంతంగా ఉంటూ మిగిలిన సమయాన్ని మొత్తం కూడా భగవన్నామ స్మరణలో గడుపుతూ ఉంటారు.
యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు. దేవతలు కూడా దేవతాలోకం నుండి భూమి మీదకి వచ్చి ప్రజల మధ్యలోనే తిరుగుతూ వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఉంటారు. సత్యయుగంలో ఎలాంటి కాలుష్యం లేని స్వచ్ఛమైన వాతావరణం ఉండటంతో వ్యాధులనేవి దరిచేరవు. ఈ యుగంలో సగటు మనిషి ఆయుర్దాయం 1,00,000 సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు 11 అడుగుల వరకు పెరుగుతారు. సత్యయుగంలో ఎండాకాలము, చలికాలాలనేవి ఉండవు. కేవలం వానలు మాత్రమే కురుస్తాయి. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతే కురుస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఆనందం తాండవిస్తుంది. జ్ఞానం, ధ్యానం, తపస్సు ఈ మూడిటిపైనే వీరు దృష్టి నిలుపుతూ ఉంటారు. అహింస, దొంగతనాలు, అకృత్యాలు అసలే ఉండవు. ఆయుధాలతో పనే ఉండదు. సత్యయుగంలో అసలు ధనంపైన వ్యామోహమే ఉండదు. ప్రజలందరూ అలుపు సొలుపు లేకుండా ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఎవరికి ఎంత అవసరమో అంత పండించుకుంటూ వారి అవసరార్థం ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. వీరి ధ్యాస మొత్తం భగవంతుడిపైనే ఉంటుంది. అకాల మరణాలు అనేవే ఉండవు. వారి ఆయుర్దాయం ముగియగానే వారే స్వయంగా పుణ్యలోకాలకు ప్రయాణమవుతారు. ఎలాంటి ఆకస్మిక ఉత్పాదాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు. అడవిలో ఉండే జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారిలో కలిసిపోతాయి. సత్యయుగంలో మానవులు తమ తపోశక్తితో భగవంతునితో నేరుగా సంభాషిస్తారు. ఈ సత్యయుగం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సత్యయుగంలో జన్మించాలంటే ఇప్పటి నుండే ఎదుటి వారికి సాయం చేస్తూ, అవసరమైన వారికి దాన ధర్మాలు చేస్తూ మంచి మనస్సుతో భగవంతుని నామస్మరణ చేయాల్సి ఉంటుంది. అప్పుడు సత్యయుగంలో మళ్ళీ జన్మిస్తారు. అయితే సత్యయుగంలోనికి మనం అడుగు పెట్టాలంటే కలియుగాన్ని దాటాలి. ఈ కలియుగం ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా చూద్దాం. మన సనాతన ధర్మంలో అన్ని విషయాలను ముందే చెప్పారు. అష్టాదశ పురాణాలలో ఒకటైన శ్రీమద్భాగవతం చెప్పిన 15 అంశాలు ఇప్పుడు నిజమవుతూ ఉన్నాయి. కలియుగం ఎలా ఉంటుందో ఈ పురాణంలో కొన్ని శ్లోకాలలో వివరించారు. మతం, నిజాయితీ, పరిశుభ్రత, సహనం, దయ, జీవించే కాలం, శారీరక బలం, జ్ఞాపక శక్తి కలియుగంలో రోజురోజుకు క్షీణిస్తాయి. శక్తివంతమైన కలి ప్రభావమే దీనికి కారణం. వ్యక్తి గుణగణాలను, ప్రవర్తనను, అదృష్టాన్ని నిర్ణయించేది అతనికి గల సంపదే. అధికారంలో ఉన్నవారికే న్యాయం దక్కుతుంది. స్త్రీ పురుషులు పై పై ఆకర్షణల కారణంగానే కలిసి ఉంటారు. వ్యాపార విజయానికి మోసమే అధికారమవుతుంది. శృంగార సామర్థ్యం ఆధారంగానే స్త్రీతత్వాన్ని, పురుషతత్వాన్ని నిర్ణయిస్తారు. కేవలం జంధ్యం మాత్రమే ఓ వ్యక్తి బ్రాహ్మణుడని గుర్తించే సంకేతంగా ఉంటుంది. వ్యక్తి ఆధ్యాత్మిక స్థితిని అతని వద్ద పైకి కనిపించే గుర్తుల ఆధారంగానే గుర్తిస్తారు.
వాటి ఆధారంగానే ఒక ఆధ్యాత్మిక విధానం నుండి మరో దానికి మారుతూ ఉంటారు. సరైన సంపాదన లేని వ్యక్తి యోగ్యతపై తీవ్రమైన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. పదాల పనికట్టులో నైపుణ్యం ఉన్నవారిని పండితులు అంటారు. డబ్బులోని వ్యక్తిని అపవిత్రుడు అంటారు. కపటం, మాయ ఉన్న వ్యక్తులను సుగుణాల రాశి అంటారు. నోటి మాటలతోనే పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. కేవలం స్నానం చేసినంత మాత్రానే బహిరంగంగా కనిపించడానికి అర్హులం అయిపోయాం అని జనం భావిస్తూ ఉంటారు. కొద్ది దూరంలో జలాశయం ఉన్న చోటునే పవిత్రత స్థలంగా భావిస్తారు. సౌందర్యం హెయిర్ స్టైల్పై ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటారు. కడుపు నింపుకోవటమే జీవిత పరమార్థం అవుతుంది. మొండిగా వ్యవహరించేవారే నిజాయితీపరులుగా ఆమోదం పొందుతారు. కుటుంబాన్ని పోషించగలిగేవాడు గొప్ప నిపుణుడిగా పేరు తెచ్చుకుంటాడు. కీర్తి కోసమే మత సిద్ధాంతాలు పాటిస్తారు. భూగోళం అవినీతి జనంతో కిక్కిరిసిపోవటంతో సామాజిక వర్గాల్లో బలవంతుడిగా చలామణి అయ్యేవాడే రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. ప్రజలు కరువు కాటకాలతో, మితిమీరిన పన్నులతో ఇబ్బందులు పడుతూ ఆకులు, చెట్లు, వేళ్ళు, మాంసం ముడితేనే పండ్లు, విత్తనాలు తినడాన్ని ఎంచుకుంటారు. అనావృష్టి దెబ్బతో ప్రజలు పూర్తిగా నాశనమైపోతారు. చలిగాలి, వేడి, వర్షము, మంచు వల్ల ప్రజలు తీవ్ర బాధలు అనుభవిస్తారు. ఇది చాలదన్నట్టు జగడాలు, ఆకలి, దాహం, తీవ్రమైన ఆందోళనలతో జనం చితికిపోతారు. కలియుగంలో మనిషి జీవితకాలం 50 ఏళ్ళు అవుతుంది. వృద్ధ తల్లిదండ్రులను పిల్లలు ఎంతో కాలం సంరక్షించరు. కలియుగంలో జనం చిన్న విషయాలకే ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. చిల్లర నాణేల కోసం కూడా విద్వేషం పెంచుకుంటూ ఉంటారు. స్నేహ బంధాలను విడిచిపెట్టేస్తూ ఉంటారు. సొంత బంధువులను చంపడానికి కూడా వెనకాడరు. మొరటు మనుషులు దేవుడి పేరుతో విరాళాలు సేకరిస్తూ ఉంటారు. సన్యాసి దుస్తులు ధరించి నియమనిష్టలతో వ్యవహరిస్తున్నట్లుగా డాబులు చెప్పుకుంటూ తమను తాము పోషించుకుంటూ ఉంటారు. మతం గురించి తెలియని వారు ఉన్నత పదవుల్లోకి వెళ్తారు. మత సిద్ధాంతాలపై మాట్లాడేందుకు ప్రయాణిస్తారు. సంపదలు కోల్పోయిన యజమానిని ప్రజలు వదిలేస్తారు. ఆ యజమానిని సద్గుణాల రాశి అయినా కూడా సేవకులు విడిచిపెట్టేస్తూ ఉంటారు. సామర్థ్యం కోల్పోయిన సేవకులను యజమానులు వదిలించుకుంటూ ఉంటారు. ఆ సేవకులు వారి కుటుంబాల్లో తరతరాలుగా పనిచేస్తున్నప్పటికీ దయ చూపరు. పాలు ఇవ్వని ఆవులను వదిలించుకుంటూ ఉంటారు లేదా చంపేస్తారు. కేవలం పాల కోసమే ఆవులను పెంచుకుంటూ ఉంటారు.
నగరాలలో దొంగలు యథేచ్ఛంగా సంచరిస్తూ ఉంటారు. నాస్తికులు ఊహాత్మక అర్థాలను చెప్తూ వేదాలను కలుషితం చేస్తారు. రాజకీయవేత్తలు ప్రజలను పీడిస్తూ ఉంటారు. కలియుగం ఎలా ఉంటుందో వింటూ ఉంటేనే భయం పుడుతుంది. అంతేకాదు, కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి కూడా. విషయాలన్నీ మనం కలియుగానికి దగ్గరగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాదు, కలియుగం గురించి బ్రహ్మంగారు కూడా కొన్ని విషయాలను చెప్పారు. ఆ విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కలియుగంలో 5000 సంవత్సరములు గడిచేసరికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై నేను వస్తాను. ఈలోపుగా సంభవించే కొన్ని పరిణామములను తెలియబరుస్తున్నాను విను అని బ్రహ్మంగారు తన శిష్యుడికి కలియుగంలో జరిగే కొన్ని సంఘటనల గురించి చెప్పారు. జల ప్రవాహాలు ముంచెత్తటం వల్ల ఒకేసారి 14 నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. నేను రావడానికి ఇదే ఒక ప్రబల నిదర్శనం అని బ్రహ్మంగారు చెప్పారు. దేశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు. 5972వ సంవత్సరం ధాతనామ సంవత్సరం మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే 18 పట్టణాలు దోపిడీకి గురి అవుతాయి. కోటి దూపాటిలోనూ కొంచెర్ల కోటలోనూ కోడి మాట్లాడుతుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడుతాను అని బ్రహ్మంగారు ఇలా చెప్పారు. 4 నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు వచ్చి మేమే వీరభోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఈ మాటలను నమ్మరు, మూఢులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారిని నేనే అని భ్రమపడవద్దు. నా రాకకు ఒక గుర్తు ఏమిటి అంటే, కంది మల్లయ్య పల్లిలో నవరత్న మండపం కడతారు. ఆ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. మీనరాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయులుగా ఉద్భవిస్తాను. 4 మూరల ఖడ్గము పట్టి శ్రీశైల పర్వతం మీదికి వచ్చి అక్కడి ధనమంతా పుణ్యాత్ములైన వారికి పంచి ఇస్తాను. నేను తిరిగి భూమి మీదకు ఎలా వస్తానో వివరిస్తాను వినండి. కేదారి వనంలో నిహారినై తపస్సు చేస్తాను. 3 వరాలు పొంది అచటి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి అక్కడ మహామునుల మహర్షుల సందర్శనం చేసుకుంటాను. అక్కడి నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జున్ని సేవిస్తాను. అనంతరం దత్తాత్రేయుల వారిని దర్శించుకుంటాను. మహానందిలో 2 నెలలు ఉండి అక్కడి నుంచి శ్రావణశుద్ధ పౌర్ణమి నాటికి వీరనారాయణపురం చేరుకుంటాను. అక్కడ కొంతకాలం నివసిస్తాను. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధనమందాదులుగా మారి అజ్ఞానంలో కొట్టుకు చస్తారు.
నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ కూడా నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండ పగులు కొడతారు. కాశీదేశంలో కలహాలు చెలరేగుతాయి. వావి వరసలు లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారములను డబ్బులకు అమ్ముతారు. కుల గోత్రములు, నీతి జాతి లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. భూమధ్య ధనరాశులు ముక్కుటంగా ఉంటాయి. చివరికి అరణ్యాల్లోనూ అమితమైన ధనముంటుంది. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమి మీద మంటలు పుడతాయి. 4 సముద్రాల మధ్యనున్న ధనమంతా శ్రీశైలం చేరుతుంది. 120 పుణ్యక్షేత్రములు నశించిపోతాయి. నా రాకకు ముందు అనేక చిత్రములు జరుగుతాయి. శృంగేరి, పుష్పగిరి పీఠములు పాంచాననం వారి పాలవుతాయి. ఉత్తర దేశంలో కత్తులు తెగుతాయి. తూర్పు దేశం ధూళి అయిపోతుంది. హరిద్వార్లోని మర్రి చెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయం వాకిలి మూసి ఉంటుంది. అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూస్తాయి. నా రాకకు ఇవే మీకు నిదర్శనాలు. నన్ను నమ్మిన వారికి నా రక్షణ కలుగుతుంది. వైశాఖ శుద్ధ పంచమిన నేను బయలుదేరి సూర్యమండలం నుండి కొలువు పాకకు వస్తాను. అక్కడి నుండి అహోబిలము తర్వాత సూర్యనంది చేరుకుంటాను. శ్రీకృష్ణ నిర్యాణం ఆదిగా 4999 నాటికి కలిరూపం కొంత నాశనమవుతుంది. కల్కి అవతారం కలియుగాంతాన వస్తుంది. పూర్వులు గ్రంథములలో కలియుగము, కల్కి అవతారం గురించి వివరించారు. వ్యాస భగవానుడు శాంతి పర్వం చివరన ఈ అవతారం గూర్చి చెప్పారు. కలియుగము 4808 సంవత్సరములు గడిచిన తర్వాత కొట్లాటలు ఎక్కువవుతాయి. నిద్రాహార కాల పరిమితులు, పాంచిక మానవులు ధర్మహీనులవుతారు. శాంత స్వరూపం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించుటకు బదులు పెద్దలే పిల్లలను ఆశ్రయిస్తారు. దుష్ట మానవుల బలం పెరిగిపోతుంది. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యమును పొందుతారు అని brahmamgaru కాలజ్ఞానంలో కలియుగం గురించి చెప్పారు.